రేపటికి రూపం లేదు.
రేపటికి రూపం ఉండదు అంటే రేపటికి మనం ఉంటామో పోతామో ఎవరికి తెలుసు?
రేపు ఎట్లనే నీకు తెలుసా? ఈ టైంకి వేస్తాను తెలుసా? తెలియదు. రేపు ఏ షర్ట్ వేసుకుంటాను తెలుసా అనుకుంటావు, కానీ ఆ టైంలో చేంజ్ అయిపోతుంది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను
రేపటికి రూపం ఇప్పుడు ఉండదు.
ఇప్పుడు ఉండదు. ఏదో
అంటే రేపటి రూపం వస్తా ఉండ అంటావా?
రూపం అంటే అవతారం కాదు, రేపు
ఇది నేను చూడలే.
రూపం అంటే రేపటి రూపం ఉండదు.
ఉంటామా
ఏ టైంకి ఏం ఇస్తాను తెలియదు.
తెలియదు.
నువ్వు పోదామనుకుంటావు, ఇప్పుడు ఆ టైంలో వేరే వచ్చాను అటే పోతావు అని ఇటు
ఓ ఈ అమ్మ పడవ.
పోలేవు. సినిమా పోదామని స్కెచ్ చేసుకుంటావు, ఆ టైంలో వేరే డ్యూటీ వస్తుంది.
అనుకున్న
అంటే మొత్తం మీద రేపటికి రూపం లేదు ఇక.
ఆశ పెట్టుకోవద్దు. లే లే ప్రభు, రేపటికి రూపం లేదంటే రేపటికి ఏమో ఆశ పెట్టుకోవద్దు, ఇది అవుతుంది
రేపటికి రూపం లేదు.
అమ్మా నాయనా.
అనుకోవద్దు. ఓకే రాజు ఒక 1000 రూపాయలు అంటే ఈయన ఇస్తాడా అని ఇంకో నువ్వు కూడా అడుక్కోవాలి, లేదు ఇంకో నిన్న అడుగు పెట్టుకోవాలి.
ఇంకొకరిని అడిగి పెట్టుకోవాలి.
చూద్దాం, ఇటన్న కొడదాం అటన్న కొడదాం.
బన్నా మాధవరెడ్డి.
నువ్వు 10,000 అవసరం ఉంది, నన్ను అడిగిన 2 రోజుల నుంచి, రేపు ఇస్తా అంట, రేపు నేను ఇవ్వకపోతే అదే
రూపాయలు ఉందా? 10,000 కాదు. కందయ్యి కందయ్యి ఈయన
ఇదేంటయ్యా ఇదే? ఓ.
కందయ్యి టైంకి రావు.
తెలియదు కదా. ఈయన వచ్చి ఇట్లా పోతుంటాడు, ఈయనకు అడుగుతాడు, ఈయన ఇచ్చేస్తాడు.
మొదలెడదామా?
నా మీద నమ్మకం పెడితే నా మీద ఇయ్యవు.
నాకు సూపర్ సూపర్ ప్రభు, నాకు 10,000 కాదు కానీ 2,000 ఇవ్వగలుగుతాను అని అంట.
కానీ ఎక్స్పెక్ట్ చేయవు, ఆయన ఇస్తాడు అంట.
డైలాగ్ 2,000 ఇస్తాను, రేపు పొద్దున్న రా ఇస్తాను.
ఈయన ఇస్తాడు నువ్వు అనుకుంటా, నిన్ను అనుకుంటావా? అనుకోవా?
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
అది ఎప్పుడు ఆశ పెట్టుకోవద్దు.
ఆ టైంకి వచ్చింది ఇచ్చింది. నన్నేమనుకుంటావు?
అందుకే నరునికి రూపం లేదు,
ఇస్తాడు అనుకుంటావు. నరునికి కాదు, రేపటికి రూపం
రేపటి రూపం
రేపటికి రూపం లేదు.
లేదు.
నరుడు
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నరుడు ఇదే నరుడు అంటే మనిషి, నరుడు అంటే మనిషి.
నువ్వు నా మీద ఎక్స్పెక్ట్ చేసినావు 10 రోజుల నుంచి పైసలు ఇస్తాను, 10 రోజులు నా మీద ఎక్స్పెక్ట్ చేసినావు పైసలు ఇస్తాను, టైంకి ఇయ్య.
అటు చూడు.
ఇది అసలు నీకు తెలియలేదు, వచ్చింది 2000 ఇచ్చిపో.
కట్ట ఒకవేళ నేనే అనుకో, ఇక ఉందని ఇవ్వగలుగుతాడు అని ఆశ ఉంటుంది.
జీ తెలంగాణ.
రేపటికి రూపం లేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు నమ్మకం.